స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మాటతోనూ నాలుకతోనూ కాక అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. మీ ఆధ్యాత్మిక జీవితములకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము. మాటతోనూ నాలుకతోనూ కాక క్రియలతోనూ సత్యముతోనూ ప్రేమింతము. స్నేహితులారా, మనలో చాలామంది విశ్వాసుల యొక్క మాట తీరును గమనించినట్లయితే praise the Lord brother, praise the Lord sister అంటూ చాలా రుచికరమైన ఆకర్షణీయమైన దైవిక ఆలోచనలను వ్యక్తపరచగలిగిన మాటలు మాట్లాడతారు. అయితే వారి యొక్క వ్యక్తిగత జీవితంలో గమనించినప్పుడు అంత రుచికరమైన మాటలు మాట్లాడే వారి జీవితంలో, వారి క్రియలలో వాస్తవానికి తమ సహోదరుల పట్ల, ఇరుగు పొరుగు వారి పట్ల ప్రేమ ఉండదు. క్రైస్తవ జీవితములను గమనించినప్పుడు క్రైస్తవులలో ప్రేమను గురించి వినని వారు, చదవని వారు, బోధించని వారు, మాట్లాడని వారు ఉండరు. ప్రతి సందర్భంలో మీ సహోదరులను ప్రేమించండి అనే మాట ద్వారా క్రైస్తవులు హెచ్చరింపబడుతూనే ఉంటారు. అయితే కొంతమంది జీవితాలను మనం గమనించినట్లయితే వారి మాటలు, పలకరింపులు, వారు బోధించే విధానము, సాక్ష్యం ఇచ్చే విధానము, హావభావాలు చాలా ప్రేమగా నటించేటటువంటి వారుగా ఉన్నారు.
అయ్యో ఇంత చక్కగా మాట్లాడుతూ ఉన్నారు, వీరిలో చాలా ప్రేమ ఉండవచ్చు అని మనము మోసపోయే ప్రమాదము ఉండింది. వారి నోటి వెంట మాటలలో కనబడేటటువంటి ప్రేమ వారి క్రియలో కానీ ప్రవర్తనలో కానీ కనబడదు. అయితే నేతి బీరకాయలో నేతి ఉండనట్లే కొంతమంది ప్రేమగల మాటలే కానీ వారి క్రియలలో ప్రేమ కనబడదు. అయితే స్నేహితులారా, మన పొరుగువారి ఎడల నిస్వార్థమైన త్యాగపూరితమైన ప్రేమను కలిగి ఉండాలని, ప్రేమ కలిగినటువంటి వాడే దేవుణ్ణి కలిగినటువంటి వాడుగా ఉంటాడని, ప్రేమ లేనటువంటి వాడు దైవ సంబంధి కాదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మన ప్రేమ నోటి మాటలతో కాకుండా మన క్రియలతో అది నిర్దిష్టమైనదిగా సత్యమైనదిగా ఉండాలని దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉన్నది. యేసు ప్రభుల వారు ప్రేమను గురించి బోధించినారండి. మీరు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలని ఆయన బోధించినారు. బోధించడం మాత్రమే కాదు స్నేహితులారా, అదొక చాయిస్ లాగా ఆయన చెప్పలేదు. మీ ఇష్టం ఉంటే ప్రేమించండి, కష్టమైతే ప్రేమించకండి అన్న రీతిగా కాకుండా దానిని ఒక ఆజ్ఞలాగా ఆయన మనకు అందించినటువంటి వాడుగా ఉన్నాడు. మీకు ఒక క్రొత్త ఆజ్ఞను ఇచ్చుచూ ఉన్నాను, అదేమిటంటే మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని ఆయన సెలవిచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. యేసు ప్రభుల వారు నోటి మాటలతో తెలియజేయడం మాత్రమే కాదండి, ఆయన జీవించిన జీవితంలో ఆయన అందరి ఎడల ప్రేమను కనబరిచినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, అనారోగ్యం కలిగిన బిడ్డలు, పాపులుగా ఎంచబడినటువంటి బిడ్డలు, అంటరాని వారిగా సమాజం నుండి దూరమైనటువంటి వారు, ఆకలి దప్పికలు గల వారు, ఎన్నో సమస్యల మధ్య ఉండిన బిడ్డలనందరినీ ఆయన ప్రేమించినటువంటి వాడుగా ఉన్నాడు. సాధారణ సమయంలో అని మాత్రమే కాదండి, ఆయన హింసింపబడుతూ ఉండగా, కొట్టబడుతూ ఉండగా, సిలువ మరణమునకు అప్పగింపబడి సిలువ శ్రమలను పొందుతూ ఉండగా కూడా ఆయన తన ఎదుటి వారిని ప్రేమించినటువంటి వారుగా, తన శత్రువులను సైతము ప్రేమించి క్షమించినటువంటి వాడుగా ఉన్నాడు. కానీ ఆయన ఎవరిని ఎప్పుడూ ద్వేషింపలేదు. ఈరోజు మీరైనా నేనైనా నామకార్థ క్రైస్తవులముగా, పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉన్నామేమో. నిజంగా నోటి మాటతో కాదు, క్రియలతో, ప్రవర్తనలో సత్యముతో మన పొరుగు వారిని మనం ప్రేమించగలిగినటువంటి స్థితిలో ఉన్నామా అని మనల్ని మనము పరిశీలన చేసుకోవాల్సిన అవసరత ఉంది అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, మాలో చాలామంది ప్రేమ కలిగిన మాటలు మాట్లాడుతూ ఉన్నాం, పలకరింపు ప్రేమ కలిగినటువంటిదిగా పలకరిస్తూ ఉన్నాం. కానీ ఆ ప్రేమ మా క్రియలలో, ప్రవర్తనలో కనబడకుండా ప్రవర్తనలో కఠినత్వాన్ని, ద్వేషాన్ని మాత్రమే కనబరిచేటటువంటి వారముగా ఉన్నాం. దయతో మమ్మను క్షమించుమని, ప్రేమ ఏమై ఉండవలెనో, ఏ రీతిగా ఉండవలెనో మీరు మానవులుగా జీవించిన నాడు మీ క్రియల ద్వారా కనబరిచినటువంటి దేవుడవు. అట్టి ప్రేమ మా సహోదరుల ఎడల, ఇరుగు పొరుగు వారి ఎడల మేమును కలిగి ఉండడానికి మీ సహాయమును దయచేయమని, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డల జీవితంలో ఈ ఆపదలలో ఉన్న, కన్నీళ్లలో ఉన్న, కష్టాలలో ఉన్న ఆదరించి బలపరచుమని, మీ సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.